నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య.
జై బాలయ్య.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు సినీ చరిత్రలో పండుగ రోజు. పామర్రు నియోజకవర్గం నిమ్మకూరు గ్రామంలో ఈరోజు నిమ్మకూరు గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మరి ముఖ్యంగా Nandamuri Balayya Babu fans helping hands, NBK helping hands ఆధ్వర్యంలో శ్రీ అనంతపురం జగన్ గారు, అదేవిధంగా తుమ్మల చందు, ఇతర ఎన్బికే ఫ్యాన్స్ అందరి ఆధ్వర్యంలో సుదీర్ఘమైన సినీ చరిత్ర, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అంటానికి నిలువెత్తు నిదర్శనం మా బాలయ్య బాబు జీవిత చరిత్ర. 50 సంవత్సరాలు సుదీర్ఘంగా సినీ చరిత్ర, 50 సంవత్సరాలు 1974లో మొదలుపెట్టి 2024 అన్స్టాపబుల్గా దూసుకుపోతూ నేటికి 109 సినిమాలు పైచీలకి ఇంకా ముందుకు సాగుతున్న ఈ యొక్క ప్రస్థానం నభూతో నా భవిష్యత్తు. ఈరోజు 5-6 సినిమాలు చేస్తేనే అస్తమించిపోయే నటులను చూస్తున్నాం. 1-2 సినిమాలకే కనుమరుగైపోయే పరిస్థితులు చూస్తున్నాం. 50 సంవత్సరాలుగా దృఢంగా సినీ చరిత్రలో ఫౌండేషన్ వేసుకొని తనదైన శైలిలో అటు పౌరాణికం కానీ, అదేవిధంగా మాస్ కానీ, క్లాస్ కానీ దేనికి తీసిపోకుండా ఒక నిజమైన లివింగ్ లెజెండ్గా ఉన్నారు మా బాలయ్య బాబు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ 50 సంవత్సరాల సుదీర్ఘమైన సినీ చరిత్రే కాదు, రాజకీయంలో కూడా రాణించారు. పేద వర్గాల పెన్నిదిగా, పెద్దన్నగా ధర్మపురం నియోజకవర్గంలో, హిందూపురం నియోజకవర్గంలో తనదైన శైలిలో ముచ్చటగా మూడోసారి గెలుపొంది ప్రజల పట్ల తనకున్న ప్రేమ, అక్కడ ఉన్న ప్రజలు బాలయ్య బాబుపై ఉన్న నమ్మకాన్ని ఏ రకంగా ఉందో నిరూపించుకోవటమే తన సినీ ప్రస్థానంతో పాటు ఈ యొక్క రాజకీయ ప్రస్థానం కూడా అద్దం పడుతుందని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మా అందరికీ చాలా గర్వంగా, సంతోషంగా, ఆనందంగా ఉంది తెలియజేస్తున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల కుమారుడు, మా ముద్దుల మామయ్య, మా బాలయ్య బాబు 50 సంవత్సరాలు ప్రస్థానం, ఈ సినీ చరిత్ర ప్రస్థానం మా అందరికీ చాలా సంతోషం, గర్వకారణంగా, ఆనందంగా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఆ పుణ్య దంపతులకి నివాళులర్పించాం.
బసవతారక హాస్పిటల్ ద్వారా కూడా ఎనలేని సేవలు అందించారు. క్యాన్సర్ బాధితులందరికీ కూడా అద్భుతమైన ట్రీట్మెంట్ అందించి వారి ఊపిరి పోసి వాళ్ళకి ప్రాణాలు నిలబెట్టిన ప్రాణదాత మా బాలయ్య బాబు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఇంకా మెండుగా బాలయ్య బాబుకు ఉండాలని, ఇంకా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఇదే సేవా దృక్పథం అద్భుతంగా సినీ రంగంలో ఇంకా ముందుకు దూసుకెళ్లాలని, రాజకీయ జీవితంలో కూడా ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా నిమ్మకూరు ప్రజల తరఫున, పామర్రు నియోజకవర్గ ప్రజల తరఫున, నందమూరి బాలయ్య బాబు ఫ్యాన్స్ తరఫున, అదేవిధంగా ఈ సినీ ప్రముఖులందరి తరఫున కూడా, ప్రేక్షకులందరి తరఫున కూడా బాలయ్య బాబుని ఆశీర్వదిస్తూ అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు బాలయ్య బాబుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఆ పుణ్య దంపతులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు నిమ్మకూరు స్వగ్రామంలో ఘనంగా ఈ 50 సంవత్సరాల అన్స్టాపబుల్ ఆయన సెలబ్రేషన్స్ ఏదైతే గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఉన్నాయో అద్భుతంగా ఈరోజు కేవలం ఈ నిమ్మకూరు గ్రామమే కాదు, కృష్ణా జిల్లాలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో కాదు, భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. 50 సంవత్సరాల సినీ ప్రస్థానం యొక్క విజయ పరంపర జైత్ర యాత్ర కొనసాగుతుంది. ఇక్కడి నుంచే, నిమ్మకూరు నుంచే సరిగ్గా ముహూర్తం ప్రకారంగా ఇక్కడ మొదలుపెట్టాం. ఈ యొక్క యాత్ర, జైత్ర యాత్ర విజయోత్సవాలు జరుగుతూనే ఉంటాయి. నందమూరి ఫ్యాన్స్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. మా అందరికీ పండుగ, సినీ చరిత్రలో ఇది ఒక గొప్ప పండుగగా మీ అందరికీ తెలియజేస్తూ బాలయ్య బాబుని ఆ భగవంతుడు మెండుగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.